Hi friends, welcome to Anu Sri channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. పల్లీ చెక్క తయారీ విధానం చూసేద్దాం. 500 గ్రాముల పల్లీలకి 400 గ్రాముల బెల్లం తీసుకోవాలి. తీసుకొని వాటిని రోస్ట్ చేసుకొని వాటిని పట్టు తీసుకుంటే వీడియోలో చూపిస్తున్న కలర్ వైట్ కలర్లో వస్తుంది. తర్వాత మనం బెల్లాన్ని మెత్తగా తరిగి బెల్లాన్ని స్టవ్ మీద పెట్టి పాకం వచ్చేంత వరకు మరిగించాలి. 4 లేదా 5 యాలక్కాయలు తీసి దంచి ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో నెయ్యి తీసుకొని దాన్ని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసి ఒక పక్కన పెట్టుకుందాం. ఈ గ్యాప్లో మనం పాకాన్ని మధ్య మధ్యలో గిన్నెలో వాటర్ వేసుకొని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా చెక్ చేస్తూ ఉండాలి. మనకి అది ముద్దలా రావాలి, వచ్చేంత వరకు మరిగిస్తూ ఉండాలి. పాకం దగ్గర పడిన తర్వాత ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్న యాలకులు, ఇంకా ఒక స్పూన్ నెయ్యి, ఆల్రెడీ మనం పల్లీలు తొక్కలు తీసి పెట్టుకున్న పల్లీలు వేసి బెల్లం బాగా పల్లీలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కడా మనకి పల్లీలు అనేవి ఉండకుండా మొత్తం అంతా పాకంలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలపాలి. కలిపిన తర్వాత మనకి కొంచెం బ్యాలెన్స్ కుదరడానికి మనం స్టవ్ మీద నుంచి కిందకి పెట్టిన తర్వాత కంప్లీట్గా మిక్స్ చేసుకొని ఆల్రెడీ మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి మొత్తం అంతా స్ప్రెడ్ చేసి దాంట్లోకి తీసుకుందాం. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పీసెస్లు కట్ చేసి పెట్టుకోవాలి. వన్స్ అది చల్లారిందంటే మనకి కట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఇలా మీరు వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకొని పక్కన వదిలేస్తే అది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనకి పీసెస్గా వస్తుంది. మీలో ఎంతమందికి పల్లీ చెక్క అంటే ఇష్టమో కమెంట్ చేయండి. Thank you for watching my video. Thank you all.